నుంచి ప్రారంభమవుతున్నాయి, వాటి తేదీలు, అలాగే ఈ తిరుమల శనివారాల వ్రతాన్ని ఆచరిస్తే మనకు కలిగే ఫలితాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. అసలు ఈ తిరుమల శనివారాలు చేయడం వలన మనకు కలిగే లాభం ఏమిటి అనేది కూడా తెలుసుకుందాం. ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. తిరుమల శనివారాల్లో ముఖ్యంగా పూజించవలసిన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. శ్రీ వెంకటేశ్వర స్వామి పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతాయి. ఈ పురటాసి మాసం అనేది సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలలో వస్తుంది. ఈ పురటాసి మాసంలోనే కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి వారు భూమిపైన ఆవిర్భవించారు. కాబట్టి ఈ పురటాసి మాసానికి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పురటాసి మాసంలో మొత్తం 4 శనివారాలు ఉంటాయి. కాబట్టి ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని ఆరాధించడానికి చాలా శక్తివంతమైన రోజులుగా భావిస్తారు. ఈ 4 శనివారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజలు చేయలేని వాళ్ళు కనీసం ఏదో ఒక తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల ఆ ఏడుకొండల స్వామి అనుగ్రహం వల్ల మీ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. మొదటి తిరుమల శనివారం సెప్టెంబర్ 21వ తేదీన వచ్చింది. ఈ రోజున సంకటహర చతుర్థి కూడా ఏర్పడింది. కాబట్టి వీలైనంత వరకు మొదటి తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించండి. అలాగే రెండవ తిరుమల శనివారం మనకు సెప్టెంబర్ 28వ తేదీన ఏర్పడింది. ఇక మూడవ తిరుమల శనివారం అక్టోబర్ 3వ తేదీన ఏర్పడింది. ఇక ఈ పురటాసి మాసంలో చివరి నాలుగవ శనివారం అక్టోబర్ 12వ తేదీన ఏర్పడింది. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మించిన ఈ పురటాసి మాసంలో వచ్చే 4 శనివారాలు చాలా ప్రత్యేకమైనవి. అసలు ఈ తిరుమల శనివారాలకు ఎందుకంత ప్రాముఖ్యత, గొప్పతనము ఉంది అంటే, ఒకానొక రోజు ఆ శనిదేవుడు వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు, స్వామి, భక్తులందరూ మీ అనుగ్రహాన్ని పొందాలంటే మిమ్మల్ని ఎలా పూజించాలో వివరించండి అని శనిదేవుడు ఆ వెంకటేశ్వర స్వామిని అడుగుతాడు. అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి తన పుట్టిన మాసమైన ఈ పురటాసి మాసంలో ప్రతి శనివారం రోజున నన్ను పూజించిన భక్తులకు కోరిన వరాలను ప్రసాదిస్తానని స్వయంగా ఆ వెంకటేశ్వర స్వామి వివరించారు. కాబట్టి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే ఈ తిరుమల శనివారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించి చూడండి. ఖచ్చితంగా మార్పును మీరే గమనిస్తారు. ఇక ఈ పురటాసి మాసంలో ప్రతి తిరుమల శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. తిరుమల శనివారాల వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ప్రతి తిరుమల శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేయాలి. చన్నీటితో మాత్రమే తల స్నానం చేయాలి. ఇలా తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. తర్వాత మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందర రంగవల్లికలు వేయండి. తర్వాత గుమ్మానికి పచ్చ తోరణాలు కట్టుకోవాలి. ప్రతి తిరుమల శనివారం రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత సంపద మీ ఇంటికి లభిస్తుంది. అలాగే మీ పూజా గదిని కూడా శుభ్రపరచుకొని దేవుడు పటాలకు గంధం బొట్లు పెట్టుకోండి. ఇక వెంకటేశ్వర స్వామి పటాన్ని మాత్రం ప్రత్యేకంగా అలంకరించుకోవాలి. స్వామివారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. స్వామివారి పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉండాలి. పూజలో ఉపయోగించే తులసి ఆకులను వివాహమైన ఆడవాళ్ళు కోయకూడదు. పురుషులు మాత్రమే పూజకు ఉపయోగించే తులసి ఆకులను కోయాలి. వెంకటేశ్వర స్వామి పటాన్ని తులసి మాలతో నిండుగా అలంకరించుకోవాలి. తులసి మాల వేయలేని వాళ్ళు స్వామివారి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టుకోవచ్చు. ఇంకా మీకు వీలైతే మీ దగ్గరలో ఉన్న స్వామివారిని పటాన్ని నిండుగా అలంకరించుకోండి. ఇంకా మీకు దగ్గరలో ఉన్న గుడికి కూడా వెళ్ళవచ్చు. అలాగే మీరు వేసుకున్న నగలను పాలతో శుభ్రపరిచి స్వామివారి పటానికి వేయవచ్చు. తిరుమల శనివార వ్రతాన్ని ప్రారంభించే ముందు గణపతిని పూజించాలి. కాబట్టి ఒక పసుపు గణపతిని తయారు చేసి ఒక తమలపాకు మీద పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని పసుపు గణపతి మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి గణపతికి నమస్కారం చేసి తిరుమల శనివార వ్రతాన్ని ఆచరించండి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు పూజలో ఖచ్చితంగా పిండి దీపాలను వెలిగించాలి. బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా తయారు చేసుకొని 3 పిండి దీపాలను తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలకు పసుపు కుంకుమలతో గోవిందనామాలను పెట్టండి. తర్వాత ఈ 3 పిండి ప్రమిదలను వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి అందులో మీరు నువ్వుల నూనె కానీ లేదా నెయ్యి కానీ వేసి వెలిగించవచ్చు. ఒక్కొక్క దీపంలో 3 వత్తులు వేసి వెలిగించండి. దీపాన్ని వెలిగించిన తర్వాత 3 దీపాలకు నమస్కారం చేసుకొని పిండి దీపాలకు పువ్వులు పెట్టండి. ఇక పూజలో నైవేద్యంగా స్వామివారికి ఇష్టమైన బెల్లం పానకాన్ని నివేదించండి. వడపప్పు బెల్లం పానకం అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టం. లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే స్వామివారికి నివేదించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు గోవిందనామాలు చదువుకుంటూ శ్రీవారిని పూజించండి. గోవిందనామాలు రాని వాళ్ళు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామివారి పూజ చేయండి. చివరగా స్వామివారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా పూజ చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. అలా ఉండాలని స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు ఒక పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది. తిరుమల శనివారాల్లో ఉపవాసం ఉన్న వాళ్ళకి అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండుతుంది. ఈ శనివారం రోజుల్లో ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం మరలా ఇంట్లో దీపం వెలిగించి నక్షత్రాన్ని దర్శించి రాత్రి భోజనం చేయండి. ఈ శనివార వ్రతాలు ఆచరించే వాళ్ళు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ శనివారాల్లో ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాన్ని తినకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లి తీసుకోకూడదు.
ఈ విధమైన నియమాలను పాటిస్తూ ఈ తిరుమల శనివారాలను చేసి ఆ భగవంతుని యొక్క కృపను మీరందరూ అందుకుంటారని ఆశిస్తున్నాను. ఈ శనివార వ్రతం వలన మీ జీవితంలో ఎంతో గొప్ప మార్పుని మీరు చూస్తారు. ఈ శనివారాల వ్రతం చేసేటప్పుడు నియమాలను పాటించడం మాత్రం మర్చిపోకూడదు. అదేవిధంగా ఈ వ్రతాన్ని చేసి అందరూ ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.